హిందూ దేవాలయాల పవిత్రను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూపై ఉందని విశ్వ హిందూ పరిషత్ జాతీయ మఠ మందిర్ ప్రముఖ్ రామరాజు పిలుపునిచ్చారు. మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని సఫిల్గూడ కట్టమైసమ్మ ఆలయాన్ని విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ నేతలు సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామరాజు మాట్లాడుతూ మన దేవీ దేవతలపై నమ్మకం లేని వారితో ఎలాంటి ఆర్థిక లావాదేవీలు నిర్వహించకూడదని హిందూ సమాజానికి సూచించారు. అప్పుడే సమాజం చైతన్యవంతం అవుతుందని, ధర్మాన్ని రక్షించుకోగలమని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల దేవాలయాల వద్ద జరుగుతున్న వరుస సంఘటనల పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పిచ్చి కుదర్చడానికి మా శివంగులు ఉన్నారు, వాళ్ళకి పర్మిషన్ ఏంటి? ఎవరైతే మరకలు ఉన్నారో, ఎవరైతే తుర్కోలు ఉన్నారో, మనం ప్రతి చౌరస్తాలో క్యాంపు పెడదాం. ప్రతి ఒక ప్రతి చౌరస్తా మీద క్యాంపు పెడదాం. ఎవరికైనా పిచ్చి మీద అంటున్నారు కదా, ఆ పిచ్చి కుదరాలంటే పిచ్చి కుదిర్చాలి కదా. వీళ్ళంతా కూడా సిగం తీసుకొని వాని ఉన్న పిచ్చిని దించేస్తారు. కాబట్టి మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి. స్పీకర్ కమిషనర్ గారు, రేవంత్ రెడ్డి గారు, వీళ్ళు వాళ్ళ పిచ్చి కుదురుస్తారు. ఎందుకంటే మీరు ఏళ్ళుగా ఎవరు చేసినా కానీ పిచ్చోడు చేసిండు అంటున్నారు. ఆ పిచ్చోళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు పడతాన్ని మేము పడతాం కదా. లేదా ఇంకొకటి ఏంటంటే, లేకపోతే ఇప్పుడు మేము విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నాము, మాకు పర్మిషన్ ఇస్తే ప్రతి చౌరస్తాలో ప్రతి చౌరస్తాలో మెంటల్ రిటార్డియేటెడ్ అంటే ఈ పిచ్చి ఎవరైతే ఉన్నారో ఆ పిచ్చి వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఈ టోపీ పెట్టుకొని వాళ్ళకే చేస్తుంది, తుర్కోలే చేస్తుంది, వాళ్ళకే పిచ్చి మీరంటున్నారు. ఆ పిచ్చి మేము కుదురుస్తాం కాబట్టి మాకు దగ్గర చాలా సంస్థలు ఉన్నాయి. మేము మీ ప్రభుత్వం కనుక వాళ్ళ పిచ్చి కుదర్చకపోతే ఖచ్చితంగా మేము వాళ్ళ పిచ్చి కుదురుస్తాం. కాబట్టి మాకు ప్రతి చౌరస్తాలో కూడా ఒక క్యాంప్ ఏర్పాటు చేయడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి. ఆ పిచ్చి కుదిర్చే బాధ్యత మాది. ఎందుకంటే మీరు చేస్తలేరు కాబట్టి. మన ఎర్రగడ్డ ఉంది, ఎర్రగడ్డలో వాళ్ళు ఉండాలి. కానీ ఎర్రగడ్డలో కాకుండా వీళ్ళంతా ఈ విధంగా చెరుడే తిరుగుతున్నారు కదా, ఎక్కడైనా పిచ్చి అంటున్నారు కదా. మరి ఇంతమంది పిచ్చిని ఎందుకు పోషిస్తున్నారయ్యా? ఇంతమంది పిచ్చి
సార్, నేను ఒక మాట చెప్తాను. పిచ్చోడు అయితే తను ఇక్కడ ఎందుకు వాష్రూమ్ వెళ్తాడు? ఎక్కడైనా వెళ్ళొచ్చు కదా.
అమ్మా అంటున్న వాళ్ళు పిచ్చోళ్ళు వాళ్ళు కాదమ్మా. పిచ్చి పిచ్చి వెళ్ళొచ్చు అది అంటే
అతను ఎక్కడైనా వెళ్ళొచ్చు కదా, అక్కడ ఎందుకు వెళ్ళాలి?
వాడిని ఇక్కడ తీసుకొని వస్తే మేము పిచ్చి కుదురుతాం.
అది
తీసుకొని రావాలంటే పిచ్చి ఆయన పిచ్చి కుదురుతాం.
ఇక్కడ కాదు, నేను ఇక్కడ కాదు, మనం క్యాంపులు పెడదాం ప్రతి చౌరస్తాలో. ఒక సిగ్మని పెడదాం.
వాడు టోపీ పెట్టుకొని డైరెక్ట్ అమ్మవారి గుడి కాడ ఎందుకు వెళ్ళాలి?
ఎవడెవడు పిచ్చిందో రంటురా, మేము పిచ్చి కుదురుస్తాం. లేదా ప్రభుత్వం అట్లాంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
మన టోపీ పెట్టుకొని మన ఆశ్రమం చేద్దామని
లేకపోతే మాత్రము ఒక
చర్య తీసుకోరు సార్, చర్య తీసుకోరు. ముత్యాలమ్మ
మూడు
మనం తీసుకోవాలమ్మా చర్య.
టెంపుల్ దగ్గర కూడా ఆయన అయితే అట్లా చర్య తీసుకోలేదు.
మన దేవుణ్ణి మనం కాపాడుకోవాలి.
మా దగ్గర తీసుకొని వస్తే మేము పిచ్చి కుదిరిపిస్తాం.
మరి అట్లాంటప్పుడు ప్రభుత్వం మనది కాదు అన్నప్పుడు ఈ ఈ పర్సన్ ని ప్రభుత్వం ఎందుకు తీసుకుపోయింది? ఏం న్యాయం చేస్తామని తీసుకుపోయింది? మాకు న్యాయం చేస్తామని ఆయన మీద కేసు వేస్తామని చెప్పింది. ఏడేసిండ్రు? మాకు మా ప్రజలందరికీ కూడా తెలవాలి, మాకు తెలవాలి.
అన్యాయం చెప్తా వినండి. ఏం చేస్తారంటే ఆయనకు పిచ్చి ఉంది, పిచ్చోడు అంటారు.
ప్రభుత్వం మనది కానప్పుడు ఎందుకు తీసుకెళ్ళాలి? మేము మా ధర్మం కోసం మేము పోరాడుతున్నాం, మేము శివసత్తులు, మాకు అప్పచెప్పండి.
అదే చేయాలి. అదే.
ఇంకోటి, మన గుళ్ళు గోపురాలన్నీ కూడా మనకే ఇవ్వాలి, హిందువులకే ఇవ్వాలి, హిందువులే దీన్ని కాపాడుకుంటారు. అదే ఉద్యమం మనం చేస్తున్నాము. కాబట్టి ప్రభుత్వం జరగదు.
వాళ్ళ చేత కాకపోతే మాకు అప్పగించండి.
గుళ్ళు గోపురాలన్నీ కూడా మాకే అప్పచెప్పండి. మేము
పెడుతున్నారు పిచ్చోనికి అయితే అన్నం పెట్టి వాళ్ళ
मंदिर की सम्मान में, मंदिर की सम्मान में,
मंदिर की सम्मान में,
बजरंग दल मैदान में,
धर्म की सम्मान में,
बजरंग दल मैदान में,
देश के सम्मान में,
बजरंग दल मैदान में,
जयकार करो वीर बजरंगी।
हर हर महादेव। జై శ్రీరామ్. ఈ మొన్న శనివారం ఏదైతే ఘటన జరిగిందో అది మాకేం కొత్తగా అనిపిస్తలేదు. ఎందుకంటే మళ్ళా తర్వాత పోలీసులకు అప్పచెప్పిన తర్వాత వాళ్ళు ఒకటే ముద్ర వేస్తారు, వాడు పిచ్చోడు ఎడ్డోడు అని చెప్పేసి. అంటే బజరంగ్ దళ్ నుంచి ఒకటే డిమాండ్ చేయడం ఏంటంటే, ఈ ప్రతి పిచ్చోడు ఇంకా ప్రతి వెర్రోడు ఇంకా ఆ మరకగాడు ఎందుకుంటాడు, ఆ టోపీ వాడు ఎందుకుంటాడు? ఈ టోపీ ఈ ఈ పిచ్చోళ్ళ వెనుక ఉన్నటువంటి ముఠా నాయకుడిని మీరు పట్టుకుంటారా పట్టుకోరా? తర్వాత దీని వెనుక నడుస్తున్నటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో దాన్ని మీరు చేస్తా చేయగల దాన్ని ఛేదించగలుగుతారా లేదా అనేది మీరు ఆలోచించాలి. లేదంటే లా అండ్ ఆర్డర్ని మేము చేతిలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే ముత్యాలమ్మ టెంపుల్ అయిపోయింది, రాంపల్లి టెంపుల్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ ఇవాళ నేరేడ్మెట్ టెంపుల్ అవుతుంది. కాబట్టి బజరంగ్ దళ్ అనేది ఏదో ఆషామాషిగా మీరు తీసుకుంటున్నారు లా అండ్ ఆర్డర్ని. బజరంగ్ దళ్ కనుక మా పై అధికారులు కనుక మాకు ఆదేశిస్తే, అంటే మాకు ఎందుకంటే హిందూ ధర్మం ఒకటే, సంస్కారం అనేది మాకు అడ్డుపడేస్తుంది, మమ్మల్ని కట్టే కట్టేస్తుంది మమ్మల్ని సంస్కారము. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి నేర్పించింది, పెద్దలు చెప్పింది వినాలని చెప్పేసి. వాళ్ళ లెక్క మేము కుసంస్కారులం కాదు. ఎందుకంటే వా మేము రోజు మస్జిద్ దగ్గర నుంచి పోతాం, చర్చి దగ్గర నుంచి పోతాం, కానీ మా ధర్మము గౌరవించాలని చెప్పింది. కానీ వాళ్ళ ధర్మం ఏం చెప్తుందో మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ పిచ్చోళ్ళు అనుకున్నటువంటి నాయకుడిని వెంటనే పట్టుకోవాలి. అలాగే బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది ఏమంటే, ఈ యొక్క గుళ్ళ పరిసరాల్లో అన్యమతస్తులు ఎవ్వరు కూడా పూలు పండ్లు కొబ్బరికాయలు అమ్మడానికి వీలు లేదు, ఈడెవ్వరు కూడా ఉండడానికి వీలు లేదు. అలాగే హిందూ సమాజానికి విజ్ఞప్తి ఏంటంటే, మనము గడప లోపల ఉన్నంత వరకే మన కులాలు ఏవైనా, బయటకు వచ్చినామంటే హిందువులందరం బంధువులమే. మనం కొనే ప్రతి వస్తువు, మనం మాట్లాడే ప్రతి మాట ఏదైనప్పటికీ కూడా మన హిందూ యొక్క అభివృద్ధి కోసమే ఉండాలని చెప్పేసి, అలాగే వాళ్ళ దగ్గర ఎలాంటి వస్తువులు కొనకూడదని చెప్పేసి ఇక్కడ నుంచే మనం తీర్మానం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తలందరికీ చెప్పడమే, ప్రతి ఒక్క గుళ్ళో అన్యమతస్తులు ఎవరున్నా ఐడెంటిఫై చేయడము, వాళ్ళని అక్కడి నుంచి పంపేయాలని చెప్పేసి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తూ, ఇంకోసారి చర్య జరిగినట్టయితే మేము మా అధికారులతో మాట్లాడి ఏం చర్య ప్రతి చర్య చేయాలో అది చేస్తాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీర్ బజరంగి.
బోలో కట్టమైసమ్మాకి, కట్టమైసమ్మాకి. హిందూ బంధువులారా, మొన్న శనివారం నాడు మన ఇదే కట్టమైసమ్మ గుడి దగ్గర దుర్మార్గంగా దుర్మార్గులు ఎవరో మలమూత్ర విసర్జన చేయడం జరిగింది. కొన్ని వన్ పన్నెండు వందల సంవత్సరాలుగా మనం చూస్తున్నాం ఏంటంటే, మన గుళ్ళు గోపురాలను ధ్వంసం చేసిన తర్వాత వాళ్ళంతా కూడా వాళ్ళ మీద పిచ్చి ముద్ర వేస్తున్నారు. ఆ పిచ్చి వాళ్ళని ఎందుకు సమర్థిస్తున్నారు మీరు? పిచ్చి వాళ్ళని ఎందుకు పోషిస్తున్నారు? ముఖ్యంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరే హోమ్ మినిస్టర్ కదా, మొన్న మీరే కదా చెప్పింది తుర్క అంటే మేము, మేమంటే తుర్కోళ్ళని. మరి తుర్కోళ్ళందరిని ఎందుకు పిచ్చలు విడిగా వదిలిపెడుతున్నావయ్యా? వాళ్ళ పిచ్చి నువ్వు కుదుర్చకపోతే మేము కుదుర్చుకుంటాం. కాబట్టి మాకు ఈ శివసత్తులందరికీ కూడా మీరు పర్మిషన్ ఇవ్వండి. ప్రతి వాడ వాడలో కూడా వాళ్ళ క్యాంప్ ఏర్పాటు చేసుకొని ఆ మరకలు ఎవరైతున్నారో వాళ్ళ పిచ్చి ఖచ్చితంగా కుదురుతారు. మీరు మీరు ఇక ముందు ఈ పిచ్చి వాళ్ళ దగ్గర పోవద్దు, ఎవరైతే మలమూత్రం చేస్తున్నారో వాళ్ళ దగ్గర పోవద్దు, అట్లాంటి వాళ్ళతో లావాదేవీలే పెట్టుకోవద్దు. ఎందుకంటే వాడు దేవుడే నమ్మాడు కదా, విగ్రహాధన వాడికి నీ ఇష్టం లేదు కదా, అట్లాంటి వాడికి మనం ఎందుకు పోవాల్సింది? మనం ఎందుకు వాళ్ళ దగ్గర మనము వాళ్ళని పోకుండా మనంతలో మనము మన పూజలు పునస్కారాలు భవ్యంగా చేసుకుంటే, మీరు నిన్ననే చూసిండ్రు, ఒక్క వెయ్యి సంవత్సరాల కింద గజ మహమ్మద్ మహమ్మద్ గజనీ ఏదైతే సోమనాథ దేవాలయాన్ని కూల్చిండో అది వెయ్యి సంవత్సరాలు అయింది. కానీ ఈరోజు ముందు ఉన్న గుడి కంటే కూడా దేదీప్యమానంగా మంచి చేసుకున్నాం. అదేవిధంగా అయోధ్యలో కూడా ఐదు వందల సంవత్సరాల కింద ఇదే తుర్కలు కూల్ కూల్చిండ్రు, ఇదే తుర్కలు దాన్ని తెచ్చుకోపోయారు. కానీ ఈరోజు దానికంటే కూడా పది రేట్లు మనం గుళ్ళని గోపురాలను నిర్మించుకున్నామా లేదా? ఎందుకంటే మనం ధర్మాన్ని నమ్ముతాం కాబట్టి, అమ్మవారిని నమ్ముతాం కాబట్టి, దేవుణ్ణి నమ్ముతాం కాబట్టి, వాళ్ళు నమ్మరు కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. మనం నమ్ముతాం కాబట్టి ఈరోజు కూడా చాలా పరిపుష్టిగా ధనవంతులుగా ఉన్నాము. కాబట్టి మనం ధర్మాన్ని నమ్ముకుందాం. ఈ ధర్మ విరో ఎవరైతే విధర్మీయులు ఉన్నారో వాళ్ళు తగిన బుద్ధి చెప్పాల్సిందే. ముందు మనమంతా నిర్ణయం చేసుకోవాలి. ఇక ముందు వాళ్ళ దగ్గరికి పోవద్దు, లావాదేవీలు వాళ్ళతో జరపొద్దు. అప్పుడే మనం ఈ పవిత్రతను కాపాడినట్లయితే. జై శ్రీరామ్. జై.